ఆ కాగితాలన్నీ మాకు ఇవ్వాలి.
మా ఆయన సైడ్ మన ఆయన వెనక్కి రానా? వెనక్కి రానా?
వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను వెంటనే, పెంచాలి వేతనాలు, జీతాలు పెంచాలి.
పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం ఉండే వైఖరి, నశించాలి రాష్ట్ర ప్రభుత్వం ఉండే వైఖరి, అంగన్వాడీ పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉండే వైఖరి.
తినా.
పోరాడతాం వేతనాలు పెంచేంత వరకు, పోరాడతాం వేతనాలు పెంచేంత వరకు, పోరాడతాం వేతనాలు పెంచే. కనీస వేతనం 26,000. అంగన్వాడీల కనీస వేతనం 26,000.
అంతే కదా, ఇంకేం లేదు.
అంగన్వాడీల కనీస వేతనం 26,000. అంగన్వాడీల కనీస వేతనం 26,000. ఉపసంహరించుకోవాలి ఎస్మాను.
సుబ్బన్న నువ్వు కూడా ఆఫ్ చేసి.
నిలబడిపోను నువ్వు
తీసుకోన్నారు. తిన తిన అది పోతే ఎట్లా?
అంగన్వాడీలకు ఎన్ని నోటీసులు ఇచ్చినా, అంగన్వాడీలకు ఎన్ని నోటీసులు ఇచ్చినా అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. జీతాలు పెంచే వరకు, జీతాలు పెంచే వరకు అంగన్వాడీల పైన రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న మొండి వైఖరి, అంగన్వాడీల పైన రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న మొండి వైఖరి, అంగన్వాడీల పైన రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న మొండి వైఖరి.
మా అందరూ కూర్చునేసేయండి. ఈరోజు భోగి మంటలు కార్యక్రమం ఉంటుంది. రేపు వచ్చి కోటి సంతకాల సేకరణ ప్రోగ్రాం పెట్టారు. రేపు ఎల్లుండు పండగ అయినా కానీ మన సమ్మె ఇదే విధంగా కొనసాగుతుంది. మనల్ని ఏ మాత్రం భయపెట్టాలని చూసినా భయపడే వాళ్ళం కాదని అంగన్వాడీ వాళ్ళు హెచ్చరిస్తా ఉన్నాము. నీకు కొన్ని కోట్లు ఆస్తున్నా కానీ అంగన్వాడీ వాళ్ళ జీతం కట్ చేసి ఈ రోజు మమ్మల్ని ఈది పాలు చేశావు. ఆ వచ్చే 11,500లో కూడా నువ్వు కోత విధించి నువ్వు చేశావు. అంగన్వాడీ వాళ్ళు ఈ రోజు డబ్బులు లేకుండా కనీసం పండగ అయినా మీరు తెచ్చుకొని మా సమస్యను పరిష్కారం చేయాలనేసి కోరుకుంటా ఉన్నాం.
సమస్యలను నశించాలి. చర్చల పేరుతో పిలిచి ప్రతిసారి మోసం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ముందు వైఖరి. చర్చల పేరుతో పిలిచి అవమానిస్తున్న ముఖ్యమంత్రి ముందు వైఖరి. చర్చల పేరుతో పిలిచి అవమానిస్తున్న ముఖ్యమంత్రి ముందు వైఖరి. చర్చల పేరుతో పిలిచి అంగన్వాడీని అవమానిస్తున్న ముఖ్యమంత్రి ముందు వైఖరి. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం ముందు వైఖరి. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం ముందు వైఖరి. 33 రోజులుగా అంగన్వాడీ వీధుల పాలు చేసిన ముఖ్యమంత్రి ముందు వైఖరి. 33 రోజులుగా అంగన్వాడీలు వీధుల పాలు చేసిన ముఖ్యమంత్రి ముందు వైఖరి. 33 రోజులుగా అంగన్వాడీలు వీధుల పాలు చేసిన ముఖ్యమంత్రి ముందు వైఖరి. ఇవ్వాలి కనీస వేతనం 26,000. కనీస వేతనం 26,000. కనీస వేతనం 26,000. వేతనాలు పెంచేంత వరకు, వేతనాలు పెంచేంత వరకు, వేతనాలు పెంచేంత వరకు, వేతనాలు పెంచేంత వరకు ఆగదు ఆగదు ఈ సమ్మె. ఆగదు ఆగదు ఈ సమ్మె. ఆగదు ఆగదు ఈ సమ్మె. ఆగదు ఆగదు ఈ సమ్మె.
పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను. వార్దుల్లాలి అంగన్వాడీ కార్మికుల ఐక్యత, వార్దుల్లా ముఖ్యమంత్రి ముందు వైఖరి. పండుగ పూట కూడా వీధుల పాలు చేసిన ముఖ్యమంత్రి ముందు వైఖరి నశించాలి. ముఖ్యమంత్రి ముందు వైఖరి నశించాలి. ముఖ్యమంత్రి ముందు వైఖరి. సీఎం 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 పేరుతో పిలిచి ప్రతిసారి అవమానిస్తున్న ముఖ్యమంత్రి ముందు వైఖరి, ముఖ్యమంత్రి ముందు వైఖరి. అంగన్వాడీలో పండుగ పూట వీధుల పాలు చేసిన ముఖ్యమంత్రి ముందు వైఖరి. పండుగ పూట వీధుల పాలు చేసిన ముఖ్యమంత్రి ముందు వైఖరి. పండుగ పూట కూడా వీధుల పాలు చేసిన ముఖ్యమంత్రి ముందు వైఖరి నశించాలి. ముఖ్యమంత్రి ముందు వైఖరి. పండగ పూట కూడా అక్క చెల్లెమ్మలు వీధుల పాలు చేసిన ముఖ్యమంత్రి ముందు వైఖరి. పండగ పూట కూడా వీధుల పాలు చేసిన ముఖ్యమంత్రి ముందు వైఖరి. పెంచాలి అంగన్వాడీలకు వేతనాలు వెంటనే, అంగన్వాడీలకు వేతనాలు వెంటనే, అంగన్వాడీలకు వేతనాలు వెంటనే, అంగన్వాడీలకు వేతనాలు వెంటనే, అంగన్వాడీలకు వేతనాలు వెంటనే. ఇవ్వాలి కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000.
వచ్చేమన్నా తగలబెట్టద్దు అంటే 11 ముక్కాలే కదా, రా వస్తారు 5 నిమిషాలు చూడాల. అదేదో ఒక ఉపన్యాసం ఉన్నది చెప్పి కానీ
మా అందరికీ నమస్కారం. మన సమ్మె నేటికి 33వ రోజుకు చేరుకున్నది. ఈ 33 రోజుల్లో 6 సార్లు రాష్ట్ర ప్రభుత్వం చర్చలకు పిలిచిన ప్రతిసారి కూడా మన ప్రధానమైన డిమాండ్ ఏదైతే ఉందో కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పి ఆ విషయాన్ని మినహా మిగిలిన విషయాన్ని పరిష్కరిస్తాం, వాటిపైన ఆలోచిస్తామని చెప్పి ఈరోజు చెప్తా ఉంది. మన సమస్య ప్రధానమైన సమస్య కనీస వేతనం 26,000 ఇవ్వాలి. ఆ కనీస వేతనం 26,000 ఇస్తేనే మేము తిరిగి సెంటర్ లేకపోతాము, లేకపోతే మేము సెంటర్ లేకపోయే ప్రసక్తే లేదని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 1,06,000 మందికి అంగన్వాడీలు ముక్త కంఠంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం ఏ మాత్రంగా స్పందిస్తున్న పరిస్థితి లేదు. కాబట్టి మనం పోరాటం డిసెంబర్ 12వ తేదీ ప్రారంభం చేశాం.
గత సంవత్సరం 2023లో ప్రారంభించాం. సంవత్సరం మారిపోయింది. 2024 సంవత్సరం వచ్చింది. సంవత్సరం మారిపోయింది, రోజులు మారిపోతా ఉన్నాయి. ఈ ముఖ్యమంత్రి మనసు మాత్రం మారడం లేదు. కాబట్టి ముఖ్యమంత్రికి ఖచ్చితంగా రాబోయే 2 నెలల్లో మనం తగిన బుద్ధి చెప్పాలా. ఎప్పటికై కూడా ఎవరికైనా జగన్ పైన అంతో ఇంత అభిమానం ఉంటే వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాలా. ఈ ముఖ్యమంత్రి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది మహిళలు ఈరోజు రోడ్లలోకి వచ్చి పోరాటం చేస్తా ఉంటే కనీసం ఆయన చెప్తా ఉంటాడు, రాష్ట్రంలో ఏ మహిళకైనా అన్యాయం జరిగితే గన్ను కంటే ముందు జగన్ వస్తాడని చెప్పి ఆయన ప్రగల్భాలు పలుకుతూ ఉంటాడు. ఈ పొద్దు ఎక్కడ గన్ను రావట్లేదు, ఆ జగన్ రావట్లేదు. ఇదైనా నువ్వు ఆడబిడ్డలకు న్యాయం చేసేదని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు అడుగుతా ఉన్నారు. అంగన్వాడీలే కాదు, ఈ అనేక మంది లబ్ధిదారులు, మామూలుగా ఉన్నటువంటి సాధారణ ప్రజానీకందరూ కూడా ఈరోజు అంగన్వాడీ చేస్తున్న న్యాయమైన పోరాటం, వాళ్ళ పోరాటం అనుకుంటా ఉన్నా వైసీపీలోనే చాలా మంది కోరుకుంటున్నారు ఈ అంగన్వాడీ సమస్య పరిష్కరించేస్తే పోతుందని చెప్పి. కానీ వాళ్ళ పార్టీ వాళ్ళు కోరుకుంటా ఉన్నా కూడా ఈ ముఖ్యమంత్రి ఈ రోజు పరిష్కరించే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ ముఖ్యమంత్రి సాగనంపడం కోసం మనందరూ సన్నద్ధం అవ్వాలా. నేను చెప్తా ఉన్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి, ఈ 1,00,000 మంది అనుకుంటే వైసీపీ అయినా ఓడిపోతుందా? ఈ 1,00,000 మంది అనుకుంటే వైసీపీ ఓడిపోయే పరిస్థితి ఏం లేదు అని చెప్పి ప్రభావితం చేయగలుగుతారు. ఈ రోజు కోటి సంతకాలకు ఈ రోజు సన్నద్ధం అయ్యారంటే రేపు 2 కోట్ల మంది జనాన్ని కూడా మీకు వ్యతిరేకంగా ఓటు వేయించడానికి సన్నద్ధం అవుతారు. ఆ రకమైన పరిస్థితి తెచ్చుకోకుండా ఇప్పటికే 6 సార్లు చర్చలు పిలిచి కనీసం వెంటనే సమస్యను పరిష్కారం చేయాలి. మన ప్రధాన సమస్య ఏదైతే ఉందో కనీస వేతనం గురించి చర్చించి మనం ఖచ్చితంగా వేతనాలు పెంచాలి. వేతనాలు పెంచిన తర్వాతే మనందరం కూడా విధుల్లో పోతాం తప్ప వేతనాల గురించి.